My dear friends, చచ్చిపోతామేమో అని భయం, జరగదేమో అని భయం, అందరూ ఏమనుకుంటారేమో అనే భయం. My dear friends, ఎలాగైతే ఈ యొక్క సాహసం అన్నది నిర్భయం, అభయం ద్వారా వస్తుందో, ఎలాగైతే మంచి అనేది చెడు చేయకుండా ఉండడం దానివల్ల వస్తుందో, ఎలాగైతే జ్ఞానం అన్నది అజ్ఞానాన్ని తీసివేయడం వల్ల వస్తుందో, అలాంటిది పరిపూర్ణ జీవితము, మంచిని చేయడము, సాహసంగా జీవించడము, జ్ఞానము సంపాదించుకోవడం, ఇది పరిపూర్ణ జీవితం యొక్క అసలైన రూపురేఖలు. చెడు చేయొద్దు, మంచి చేయని అందరూ చెప్తుంటారు. అజ్ఞానం వదిలిపెట్టేసి జ్ఞానంలోకి రమ్మని అందరూ చెప్తుంటారు. కానీ సాహసం చేయరా అని చాలా తక్కువ మంది ప్రబోధిస్తుంటారు. ప్రాణాలు పోతే పోనీ, చెయ్యి ఈ పని అని ఎవరన్నా చెప్తారా ఇంకొకళ్ళకి? చెప్తే అది సాహసమైన కార్యక్రమం, సాహసమైన ప్రబోధం. సాహసాన్ని ప్రబోధించేది సాహసమైన ప్రబోధం.